భగవంతుడు అనేవాడు మన భూమి మీదకి నాన్న రూపంలో రావడం జరుగుతుంది. ఒక పెళ్ళన్నది చేసుకుని బిడ్డలకి జన్మిచ్చి బిడ్డలకి తండ్రి అయ్యి కుటుంబ భారాన్ని తండ్రి అన్న హోదాలో ఈ లోకంలో ఉంటూ ఆ భారాన్ని మోస్తూ ఎన్నో కష్టాలు, మొగుడనేవాడు ఎన్నో కష్టాలు, తండ్రి అనేవాడికి ఎన్నో కష్టాలు, భూదేవి కంటే ఓర్పుగా కుటుంబ భారాన్ని మోయడం జరుగుతుంది. మరి ఎంతమంది పిల్లలు మరి ఆ తండ్రి కష్టాన్ని గుర్తిస్తున్నారు? బాధ్యత గల మొగుడిని ఎంతమంది ఆడవాళ్ళు గౌరవిస్తున్నారు? పిల్లలు అనే వాళ్ళే తెలుసుకోండి, భార్య అనేవాళ్ళు తెలుసు.